సార్, మీరు ప్రధానంగా అంటే ఏదైతే ఫీమేల్ కావచ్చు, మేల్లో ఉన్నటువంటి సంబంధాలు, భార్యాభర్తల సంబంధం గురించి నాకున్నటువంటి పర్సనల్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు సార్. ఇంటిమసీ పీరియడ్ వాళ్ళిద్దరే ఉన్నప్పుడు ఆ ఇంటిమసీ పీరియడ్ అంటాం. కొన్ని సమయాల్లో చిన్న చిన్న గొడవల వల్ల ఆ ఇంటిమసీ పీరియడ్ అనేది అమ్మాయిల సైడ్ నుంచి కావచ్చు, అబ్బాయిల సైడ్ నుంచి పురుషుల ద్వారా కొంచెం దూరం అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అటు అమ్మాయిల తరఫున నుంచి ఎన్నిసార్లు కోరుకున్నా సరే అమ్మాయి ఇంటికా నుంచి వెళ్ళిపోయేటువంటి ప్రమాదాలు ఉంటాయి. తర్వాత పంచాయతీకి పిలిచిన తర్వాత అడిగేటువంటి బాధ, నాకేమో భోజనం లేక, లేదంటే నాకేం తోడు లేక నేను ఇంటికి వెళ్ళలేదు, అమ్మాయి చెప్పుకోలేదు, నలుగురు చెప్పినటువంటి అబ్బాయిలు ఏ విధంగా ఉండాలంటారు? తను నేనేదో భోజనం కోసం పోలేదు, లేదంటే నేను తోడు కోసం పోలేదని అమ్మాయిలు ఇంతకంటే ఓపెన్గా చెప్పరు. మగవాళ్ళు ఎంత ఇంటిమసీ టైం ఇవ్వచ్చు అంటారు? ఎలా చూడొచ్చు వాళ్ళ భార్య?
మీరు ఇప్పుడు అలా అనుకుంటున్నారు కానీ నార్మల్ ఇవాళ రేపు అమ్మాయిలు చాలా ఫాస్ట్ ఎక్స్ప్రెస్ చేసేస్తున్నారు.
ఓకే.
అది పెళ్ళైన తర్వాత కానివ్వండి, పెళ్ళైన ఒక పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్న తర్వాత కానివ్వండి, ఎప్పుడైనా సరే వాళ్ళు ఓపెన్ ఉంటున్నారు.
ఓకే.
నువ్వు నన్ను సాటిస్ఫై చేయట్లేదు, ఇప్పుడు ఏం మనం ఉండేందుకు, నేను వెళ్ళిపోతాను, అలా చెప్పేస్తున్నారు అంతా.
ఎస్. అవును.
అయితే అది దూర విషయం. ఇంతకుముందు 90స్లో వాళ్ళు ఏంటంటే ఏదో ఉండిపోతుండే, అలాగే లైఫ్కి వెళ్తుండే, మగాడు కూడా అని రాజా మహారాజులు చేయకపోయినా కానీ వాళ్ళు ఆమెను డామినేట్ చేస్తుండే.
అవును.
ఈ మధ్యకాలంలో చేయలేము మనం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇంపార్టెన్సీ అనే వర్డ్ ఫినిష్ అయిపోయింది, ఇప్పుడు లేదు. అందరికీ ట్రీట్మెంట్ ఉంది, అలాంటి బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి యునానీలో, వాడచ్చు.
ఓకే.
హల్వా ట్యాబ్లెట్స్ అది ఇది క్యాప్సూల్ అంతా చూసిన తర్వాత ఎవరికి ఏం ప్రాబ్లం ఉంది అంటే టైప్ 2 ఈడియా అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్లో కూడా టైప్ 2 టైప్ 1 ఉంటుంది. అలాగే ఒకవేళ చాలామంది ఒకవేళ ఇప్పుడు పెళ్ళయింది, రాత్రి పూట శోభనం గదిలో ఒకవేళ పర్ఫామ్ చేయలేదనుకోండి, సడన్ వేరే రోజు వచ్చి అమ్మాయి చెప్పేస్తుంది, అసలు ఇతను ఏ చేయనే లేదు, నేను సాటిస్ఫై లేదు అది ఇది చెప్పేస్తుంది.
ఓకే. ఓకే.
అది చేసేసింది. యాక్చువల్లీ చూస్తే అబ్బాయి ఫస్ట్ అప్పుడు చాలామంది భయపడతారు, అట్లా కొంచెం టైం ఇవ్వాలి. అయితే నేను యూజువల్లీ ఏంటంటే చాలామంది వస్తే నేను వాళ్ళకు మాట్లాడి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఇలా కాదు టైం ఇవ్వండి, మంచిగా ఉండండి అని. బట్ అబ్బాయిలకు కూడా అందుకే నేనేం చెప్తానంటే ఒక 3 months before ఏదైనా ఇలాంటి సమస్యలు ఉంటే వచ్చి నాతో కలవండి.
ఓకే.
ఎందుకంటే ఇవాళ రేపు అన్నీ లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, 30 తర్వాత చేసుకుంటారు. ఈ 30 years వరకు ఎలా ఉంటున్నారు వాళ్ళు?
అవును.
ఇంతకుముందు చూస్తే అబ్బాయిలకు 18, 19, 20 yearsలో పెళ్ళైపోతుండే అబ్బాయిలకు.
పెళ్ళిళ్ళు
30 years వరకు 10, 11 ఏళ్ళ అబ్బాయి ఉంటుండే.
అవును.
ఇప్పుడు 31 yearsలో ఒకవేళ పెళ్లి చేస్తే మీరు లీగల్లీ ఒక్కొక్క కంట్రీస్లో పెట్టుకున్నారు అది 21 years అని. కానీ అతను పెద్దగా ఎప్పుడైతే ప్యూబర్టీ 13, 14 yearsలోనే, అంటే 14 years 15 yearsలోనే అతను ఒకవేళ కలిస్తే అతనికి పిల్లలు పుడతారు.
టీనేజ్. అవును.
It is quite natural.
Quite natural.
ఇప్పుడు అతనికి అక్కడ పెళ్లి చేయకుండా మనము ఎప్పుడు చేస్తున్నాము 30 దాంట్లో ఆ 15 ఏళ్ళు ఏం చేయాలి ఇది? ఇప్పుడు ఏదో హస్తప్రయోగం చేస్తాడు, ఏదో ఇల్లీగల్ ఏదైనా ఉంటే అక్కడ పోతాడు, ఏమేమో ఉంటాయి అతను.
Okay. ఫేసా?
అయితే ఈ హస్తప్రయోగము అన్యాచురల్ అన్నీ చేసి చేసి అంగాన్ని అంతా సెన్సిటివ్ ఉన్న అంగాన్ని అంతా పాడు చేసుకుంటాడు. ఇక దాని తర్వాత పెళ్ళి, ఇప్పుడు 32, 35లో పెళ్లి చేస్తే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండదు.
ఓకే. ఓకే.
14, 15 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 20, 21 కూడా ఓకే, 24, 25 కూడా మ్యాక్సిమం 28 వరకు. ఎందుకంటే హార్మోన్స్ ఏవైతే ఉంటాయి టెస్టోస్టిరోన్ హార్మోన్స్ పైకి పీక్ పైన ఉంటాయి.
ఓకే.
అప్పటి వరకు అంటే మీరు ఏమి చేసినా దానికి ఏం కాదు, అంగం గట్టిగా పడుతుంది, మీరు కలుస్తారు. అయితే ఎప్పుడైనా సరే ఆ లోపలనే పెళ్లి చేసేయాలి.
Okay.
ఇప్పుడు లేట్ మ్యారేజ్ అవ్వడం వలన వాళ్ళకి ఏంటంటే అంగం గట్టిగా పడట్లేదు, వాళ్ళకు భయము, వాళ్ళకు అంత it's not natural.
Okay.
25 వాళ్ళకు, 22 వాళ్ళకు, 20 వాళ్ళకు ఏంటంటే మీరు ఎంత భయంలో కూడా ఎంత చీకట్లో కూడా వదిలేస్తే అతను అంగము ఆ అమ్మాయిని చూడగానే రెడీ ఉంటాడు.
Yeah! Ready.
ఇక్కడ ఉండదు, ఇక్కడ భయపడతాడు.
Okay.
ఇక్కడ ఏంటంటే భయపడగానే కథం, ఇక అది అంగము లేవదు, పర్ఫామ్ చేయలేడు, చేస్తానో లేదో, మరి సక్సెస్ఫుల్ అవుతానో లేదో అన్నట్టు ప్రాబ్లం.
Okay.
దాంతోపాటు ఇక లైఫ్ స్టైల్ ఎలా అయిపోయింది వాళ్ళు రేపు మందు తాగడము, సిగరెట్లు తాగడము, నిద్రపోకపోవడము, పబ్బులు, పార్టీలు ఇవన్నీ ఉంటున్నాయి.
Cigarette.
బర్గర్లు, పిజ్జాలు తిని తిని వాళ్ళకు హెల్దీ లేదు.
అవును.
పొద్దున లేవరు, రాత్రిపూట లేట్ పడుకుంటారు, సన్లైట్ లేదు. సన్ రైజ్ చూసి ఎన్నేళ్ళు చాలామంది అలా కూడా ఉన్నారు ఇవాళ రేపు.
అవును.
అయితే ఇలాంటి ఇబ్బందులు ఇవాళ రేపు చాలా వస్తున్నాయి.
ఓకే.
ఇంతకుముందు ఉండకపోతుండే, ఎందుకంటే మన తాత ముత్తాతలు పొద్దున్నే లేస్తుండే, రాత్రి చీకటి అసలు బల్బే లేకుండే పడుకుంటుండే అంతే.
పడుకునేది. అంతే. చీకటయిందంటే పడుకుంటారు.
7, 8కి పడుకుంటుండే అన్నం తినేసి అప్పటి వరకు.
ఓకే.
ఇది ఇప్పుడైతే 11, 12, 1 గంటకు లంచ్ డిన్నర్ చేస్తున్నారు, ఫంక్షన్లు చూడండి ఎలా అవుతున్నాయి. ఇవన్నీ అయ్యి ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అది ఇది అయ్యి హార్మోన్స్ తక్కువయ్యి వాళ్ళకు సెక్స్లో ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది.
ఓకే.
అయితే అందుకే నేను ఏమంటానంటే చాలామందికి మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి, పొద్దున లేవండి, రన్నింగ్ చేయండి, వాకింగ్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. అది ఎప్పటికి పనికి వస్తుంది మీకు.
ఓకే.
అది చేయకపోతే మీకు ఎప్పటికీ ఈ ప్రాబ్లమ్స్ పెరుగుతూనే ఉంటాయి మీకు.
ఓకే. సార్, సమాజంలో సెక్స్ ఎడ్యుకేషన్ అంటే 7th నుంచి 8th class వరకు అయినటువంటి పవర్టీ ఏదైతే చిన్న పిల్లల నుంచి పవర్టీ రావడం, టీనేజ్ ఎంటర్ అవ్వడం అంతా కూడా జరుగుతుంది. At the age of 10 to గర్ల్స్లో అయితే 10, 12 నుంచి 13, 14 వరకు సెక్స్ ఎడ్యుకేషన్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? లేదంటే ఆ సెక్స్ గురించి మాట్లాడేటప్పుడు చాలామంది, కొంతమంది బయాలజీ స్టూడెంట్స్, నేను కొంతమంది గురించి చెప్తున్నా, అందరి గురించి కాదు, హిట్ టీవీ కూడా ఎక్కడ కూడా క్లెయిమ్ చేయట్లేదు. కొంతమంది టీచర్స్ ఏదైతే ఆ సెక్స్ ఎడ్యుకేషన్ చెప్పడం వల్ల, లేదంటే బయాలజీలో రిప్రొడక్షన్ ఏదో క్లాస్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ అంతా కూడా దాటివేసే ప్రయత్నాలు చేస్తున్నారు సార్. ఏదైతే యూని కావచ్చు, లేదంటే పెన్నీస్ గురించి చెప్పడానికి కూడా సిగ్గుపడుతున్నటువంటి టీచర్స్ ఉన్నారు. అటువంటి సమాజంలో ఈ చైల్డ్ అబ్యూజ్మెంట్ కావచ్చు, లేదంటే ఇతర ఇతర జరగడానికి గల కారణాలు మెయిన్ ఉంటారు. దీన్ని డిలీట్ చేయడానికి సమాజంలో మనం తీసుకురావాల్సినటువంటి కొత్త మార్పులు ఎలా ఉండాలి సార్?
ఇప్పుడు చూడండి, దేనికైనా సరే అంటే అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు ఒక టీచరు దాని గురించి చెప్పట్లేదంటే ఆమె ఎక్స్ప్లెనేషన్ ఏముంటుందంటే అన్నెసరీ వీళ్లకు అందులో డ్రాగ్ చేయడం ఎందుకు?
ఓకే.
చాలామంది ఏమంటే అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, అన్నెసరీ రీసెర్చ్ చేస్తారు అందులో పోయి.
ఓకే.
ఇదేంది, అదేంది, అది కొట్టడం, ఇవాళ రేపు గూగుల్ గీగుల్ అది పోయి మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఉట్టిగా మంచిగా ఉండని అన్నెసరీ ఇది ఇచ్చినట్టు అవుతుంది. But in the same way మనము మెజారిటీ చూడాలి. అంటే చాలామంది నిపుణులు, ఎక్స్పర్ట్స్ కూర్చొని ఏం డిసైడ్ చేస్తారంటే సెక్స్ ఎడ్యుకేషన్ ఇవ్వడం బెటర్. ఇస్తేనే వాళ్లకు అవగాహన వస్తుంది. వాళ్ళు ఏంటంటే ఎవరు అబ్యూజ్మెంట్ చేస్తే వాళ్ళు ఆపొచ్చు. ఇప్పుడు వాళ్ళకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంతా నేర్పిస్తారు స్కూల్లో. అంటే ఒకవేళ ఎవరైనా మీకు ఇక్కడ ముద్దు పెడితే, మీకు ఇక్కడ హ్యాండ్, మీకు తోడల దగ్గర ఇక్కడ ప్రైవేట్ పార్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లా టచ్ చేయగానే it is not good, అది చేయొద్దు అని.
ప్రైవేట్ పార్ట్స్.
ఇది నేర్పించడం తప్పెక్కడుంది?
ఓకే.
అమ్మాయిలు ఏంటంటే సెక్యూర్డ్ అయిపోతారు, మంచిగా ఉంటారు. వాళ్ళకు బ్రెస్ట్ డెవలప్మెంట్ అవుతుంది అన్నట్టు ఉంటే వాళ్ళకు అరే వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే ఇదేమవుతుంది అన్నట్టు ఉంటుంది. మరీ ఓకే అమ్మాయిలకు తెలుస్తుంది, అబ్బాయిలు పాపం వాళ్ళకి ఏం తెలియదు. అబ్బాయిలకు ఏంటంటే అరే అతనికి ఒకసారి వీర్యం వెళ్ళిపోతుంది అనుకోండి ఫస్ట్ టైం, అతనికి ఏం తెలియదు, ఏం దెబ్బ ఇది ఏం తెలియంది, ఆ డిప్రెషన్లోనే ఉంటాడు కొన్ని రోజుల వరకు. ఇది ఏం వెళ్ళిపోయిందిరా బాబు అన్నట్టు ఉంటాడు. ఎవరికి చెప్పుకోరు, వాళ్ళ బ్రదర్కి చెప్పుకోడు, వాళ్ళ ఫాదర్కి చెప్పుకోడు, వాళ్ళ మమ్మీకి చెప్పుకోడు. అమ్మాయి అట్లీస్ట్ పీరియడ్స్ అయితే చెప్తుంది, నాకు బ్లీడింగ్ అయింది అదైందని. పండుగ కూడా చేస్తారు వాళ్ళు, ఫంక్షన్ కూడా చేస్తారు. అబ్బాయికి ఏం లేదు, అమ్మో ఏముందని కన్ఫ్యూజన్లో ఒక 6 మంత్స్ వరకు పోతాడు. మళ్ళీ ఒకవేళ అందులో ఒక ఫ్రెండ్ దొరికాడు అనుకోండి ఫాస్ట్, వాడు ఏమంటాడు, అట్లా వెళ్ళింది కదా నువ్వు ఎక్కువ చేసుకుంటే ఇంకా మంచి స్ట్రాంగ్ అవుతావు నువ్వు, ఇక అతను ఇక అక్కడ మిస్గైడ్ అవుతాడు. అయితే సెక్స్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అది పెడితే ఎడ్యుకేటెడ్ అవుతారు వాళ్ళ, ఇవన్నీ రాంగ్ వేస్లో వెళ్ళరు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.